యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. ఐపీసీ తెనాలి ఏరియా జనరల్ కన్వెన్షన్ నిర్వహించు తేదీలు 2025 ఫిబ్రవరి 17వ తేదీ రాత్రి నుండి 21వ తేదీ మధ్యాహ్నం వరకు, సోమవారం నుండి శుక్రవారం వరకు ఉదయం 4:30 స్తుతి కూడిక, ఉదయం 8 గంటలకు బైబిల్ స్టడీ, ఉదయం 11 గంటలకు ప్రసంగ సభ, మధ్యాహ్నం 1 గంటకు యవనస్తుల కూడిక, 18వ తేదీ మధ్యాహ్నం 1 గంటకు స్త్రీల కూడిక, 19వ తేదీ సాయంత్రం 6 గంటలకు ప్రసంగ సభ. నిర్వహించు స్థలం చిన్నరావూరు, డొంక రోడ్డు, తెనాలి.
ముఖ్య ప్రసంగికులు
పాస్టర్ పి నోయల్ శామ్యూల్ గారు, ఐపీసీ వ్యవస్థాపక నాయకులు, విజయవాడ. రెవరెండ్ చార్లెస్ ఫిన్నీ జోసెఫ్ గారు, Maranatha Ministries, Chennai. Pastor G Bhagavan Das గారు, IPC Andhra Pradesh state president, Ongole. Pastor KV Jose గారు, IPC central pastor, Bengaluru. Reverend David Ramesh గారు, Redemption Ministries International, Coimbatore. Brother Prashanth Jose గారు, PJ Revival Ministries, Bengaluru. Brother David Raju గారు, సువార్త గాయకులు.
ప్రేమతో ఆహ్వానించువారు ఐపీసీ తెనాలి ఏరియా కమిటీ సభ్యులు, సేవకులు, సేవకురాండ్రు మరియు సంఘములు.
ఐపీసీ తెనాలి ఏరియా జనరల్ కన్వెన్షన్, అందరూ ఆహ్వానితులే.